ప్రస్తుతం మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు గతంలో ప్రతిపక్షంలో ఏ స్థాయిలో విమర్శలు ఎదుర్కొన్నారో మనందరికీ తెలుసు. ఆయనకు అర్హత లేకపోయినా పదవులు ఇచ్చారని చెప్పి రకరకాలుగా విమర్శించారు. అయితే మొన్న భారీ మెజార్టీతో రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీలలో ఒకటిగా నారా లోకేష్ నిలబడుతూ మంగళగిరి నుంచి దాదాపుగా ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితం పాతికేళ్ల క్రితం గెలవడం జరిగింది. ఇప్పటి వరకు మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ గెలవలేదు. అలాంటి ప్రాంతం నుంచి నిలబడి ఈ రోజు భారీ మెజార్టీతో గెలిచారు. మంత్రిగా కూడా బాధ్యతలు స్వీకరించారు. అయితే ఇందులో కీలకమైనటువంటి విద్యాశాఖను, ఒక రకంగా ఇది సవాల్, అలాంటి సవాలైనటువంటి విద్యాశాఖను తీసుకున్నటువంటి నారా లోకేష్ గారు ఒక విప్లవాత్మకమైన మార్పులను అయితే విద్యా వ్యవస్థలో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దానికి ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, నిన్న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉపాధ్యాయులందరూ కూడా నారా లోకేష్ గారికి thanks చెప్పడం. ఎందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉపాధ్యాయులందరూ ఎందుకు thanks చెప్పారు? గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డిని ఇదే ఉపాధ్యాయులు తిట్టుకున్నటువంటి పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తేనే మండిపడినటువంటి పరిస్థితి. మరి అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు నారా లోకేష్ గారిని పొగిడే పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే, ఉపాధ్యాయులను గతంలో జగన్మోహన్ రెడ్డి అత్యంత దారుణంగా వేధించే ప్రయత్నం చేశాడు. దానికి ఒక కారణం ఉంది. ఏంటంటే ఆ సిపిఎస్ రద్దు కోసము అలాగే ఇతర సమస్యల పరిష్కారానికి నాలుగు ఉపాధ్యాయులందరూ చలో విజయవాడ కార్యక్రమానికి పిలుపునిచ్చారు. అది ఎంత గ్రాండ్ సక్సెస్ అయిందని అందరికీ తెలుసు. ఒక రకంగా రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ బయటికి రావడానికి ఉపాధ్యాయులు చేసినటువంటి ఆ ఉద్యమమే నాంది అని కూడా చెప్పొచ్చు. అప్పటి వరకు ఆ స్థాయిలో ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డిని బయటకు వచ్చి ప్రశ్నించిన దాఖలాలు లేవు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రజాస్వామ్యాన్ని ప్రజాస్వామ్యంలా చూడడు, ఆయన ఒక నియంతలా చూస్తాడు. ఆయన్ని ప్రశ్నించినా, ఆయనకి ఎదురు తిరిగినా కేసులు పెట్టడం, అరెస్టులు చేయడం, అవసరమైతే ఆ శాతీలు కూడా గల్లంతైపోతాయి. అలాంటి పరిస్థితుల్లో ఉపాధ్యాయులు లక్షలాదిగా తరలి వచ్చి, ఉపాధ్యాయులు ఒక్కడే కాదు ఉద్యోగ సంఘాలు అన్నీ కూడా వచ్చి, అప్పుడు అందరు ఉద్యోగులు అందులో పార్టిసిపేట్ చేశారు. రాష్ట్రం మొత్తం ఎక్కడికక్కడ కట్టడి చేసినప్పటికీ కూడా ఎంత గ్రాండ్ సక్సెస్ అయిందో తెలుసు. అది జగన్మోహన్ రెడ్డి జీర్ణించుకోవాలా. అసలు నేను ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రంలో ఈ ఉపాధ్యాయులు ఏంటి, వీళ్ళ పెత్తనం ఏంటి, వీళ్ళు వెళ్ళి పాఠాలు చెప్పుకోకుండా నన్ను ప్రశ్నించటం ఏంటి అని ఆ జగన్మోహన్ రెడ్డి మండిపడ్డాడు. తర్వాత కొంతమంది అధికారులను తీసుకొచ్చి ఆయన మీద రుద్దారు అనుకోండి, ప్రవీణ్ ప్రకాష్ లాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఉపాధ్యాయులు నెత్తి మీద రుద్దారు. వాళ్ళు ఇక తీవ్ర వేధింపులు. ఇంకా ఏంటంటే అవమానపరచడం ఉపాధ్యాయులు. ఎలాగంటే ఆ ఉపాధ్యాయులు బాత్రూములు ఫోటోలు తీసి రోజు యాప్లో అప్లోడ్ చేయాలట. బాత్రూములు శుభ్రంగా ఉంచమంటాం తప్పులేదు, వాస్తవానికి అది ఉపాధ్యాయుల పని కాదు. గురువు అంత విద్య చెప్పేటువంటి గురువుని తీసుకెళ్లి బాత్రూముల దగ్గర ఫోటోలు తీయండి. ఫోటో అంటే ఎలాగా, ఇలా ఫోటో తీసి పెట్టడం కాదు, మళ్ళీ ఒక సెల్ఫీ దిగాలంట. రోజుకు ఒక స్టాఫ్ ఆ బాత్రూమ్ సింక్ వద్ద సెల్ఫీ దిగాలంట. మరి ఎంత దారుణమైన పరిస్థితులు ఇవి. ఇలాంటి అనేక ఆంక్షలు పెట్టి ఉపాధ్యాయులను ఒక రకంగా అవమానపరిచాడు. గతంలో బ్రాందీ షాపుల దగ్గర కాపలా పెట్టలేదా జగన్మోహన్ రెడ్డి?
కానీ nara lokesh గారు ఎప్పుడైతే ఒక సమస్యను కొంతమంది వ్యక్తుల ద్వారా nara lokesh గారికి చేరిందో వెను వెంటనే ఈ బాత్రూముల ఫోటోలు అనేది పూర్తిగా తొలగించారు. ఉపాధ్యాయులు యాప్లో బాత్రూముల ఫోటోలు అప్లోడ్ చేయడం అనే దాన్ని పూర్తిగా తొలగించారు. సో ఉపాధ్యాయులకి అది కొంత ఊరటనిచ్చింది. దాంతోపాటు ఇంకా చాలా అంశాలు ఉన్నాయనుకోండి. ఆ నిన్న nara lokesh గారు కూడా మాట్లాడటం జరిగింది, జగన్మోహన్ రెడ్డి లాగా వేధించే ప్రభుత్వం మాది కాదు, ఉపాధ్యాయులను సమోన్నతంగా గౌరవిస్తాం, మేము ఆ వృత్తిని గౌరవిస్తాం, ఆ వృత్తిలో ఉన్న వారిని కూడా గౌరవిస్తాం. కాబట్టి ఉపాధ్యాయులతో ఎలాంటి పనులు మేము చేయించబోము, ఇతర సమస్యలు కూడా ప్రాధాన్యతా క్రమంలో ఖచ్చితంగా పరిష్కరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఉపాధ్యాయులు అందుకే లోకేష్ గారికి thanks చెప్పారు. ఎందుకు అనంటే జగన్మోహన్ రెడ్డి వేధిస్తూ అవమానిస్తూ వచ్చినటువంటి ఈ బాత్రూముల ఫోటోలు అనేది ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా తొలగించడంతో ఉపాధ్యాయులు ఆనందం వ్యక్తం చేశారు. సో మమ్మల్ని ప్రభుత్వం గుర్తించింది, లోకేష్ గారు గుర్తించారు, మా మా గౌరవం ఇచ్చారు, ఉపాధ్యాయునికి గౌరవం ఇచ్చారని చెప్పి వాళ్ళందరూ ఆనందపడ్డారు. దాంతో నిన్న సోషల్ మీడియాలో పూర్తిగా ప్రతి టీచరు కూడా వాళ్ళ స్టేటస్లో ఆ లోకేష్ గారికి thanks చెప్తూ ఒకటి పెట్టారు. దీని దీనికి రాజకీయాలకి సంబంధం లేదు. ఇదే పని జగన్మోహన్ రెడ్డి చేసి ఉండకపోయినా బాగుండేది, లేదా జగన్మోహన్ రెడ్డి తీసేసినా కానీ ఆయన కూడా అభినందిద్దరు. కానీ ఆయన కావాలని పెట్టాడు. పైగా సార్ ఇది పద్ధతి కాదని చెప్తే వినే పరిస్థితి లేదు. ప్రవీణ్ ప్రకాష్ లాంటి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ నెత్తి మీద కూర్చోబెట్టాడు. దాంతో ఉపాధ్యాయులు తీవ్ర మనోవేదన అనుభవించారు. సరే, మన ఎన్నికల్లో తీర్పు చెప్పే తీర్పు చెప్పారు అనుకోండి, అది వేరే విషయం. సో అందుకని nara lokesh గారికి నిన్న thanks చెప్పారు. ఇదే కాదు, విద్యా వ్యవస్థలో nara lokesh గారి స్పందన చాలా చాలా వేగంగా ఉంది. మొన్న సోషల్ మీడియా వేదికగా నూజివీడు ట్రిపుల్ IT విద్యార్థుల సమస్య వస్తే ఇమీడియట్ గా యాక్షన్ తీసుకుంటామని చెప్పారు. అధికారుల్లో కదలిక తెచ్చారు, అసెంబ్లీలో కూడా మాట్లాడారు. దీని మీద పూర్తి ప్రక్షాళన చేసే బాధ్యత నాది, నా చెల్లెళ్ళు తమ్ముళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి భద్రత భరోసా కల్పించి మీ బంగారు భవిష్యత్తుకి నేను బాధ్యత తీసుకుంటానని చెప్పి స్వయంగా nara lokesh గారు చెప్పారు. అంతేకాదు, ఆ బసవయ్య అనే ఒక వ్యక్తికి వేరొక చోట ఆ ట్రిపుల్ ఐటీలో సీట్ వస్తే వెళ్ళటం, ఐఐటిలో సీట్ వస్తే వెళ్ళటం కోసం నాలుగు లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పి తెలిసి సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే నాకు ఆర్థిక సహాయం కావాలని nara lokesh గారు ట్యాగ్ చేసి పోస్ట్ పెడితే nara lokesh గారు వెంటనే స్పందించారు. దివ్యాంగ విద్యార్థులకు ఒక సబ్జెక్టు విషయంలో ఆ సర్టిఫికేట్లో ఇబ్బంది ఎదురైతే పక్క రాష్ట్రంలో వాళ్ళకి ట్రిపుల్ IT, IIT లాంటి విభాగాల్లో సీట్లు రావట్లేదని తెలిసి నలభై ఎనిమిది గంటల్లో సమస్య పరిష్కరించి అనేక మంది విద్యార్థులు ఈరోజు ఐఐటిలో సీట్లు పొందటానికి, దివ్యాంగులు సీట్లు పొందటానికి nara lokesh కారణమయ్యారు. ఒక విద్యార్థిని విదేశాల్లో చదువుకోవటానికి వెళ్ళటానికి ఆర్థికంగా ఇబ్బంది పడుతుంటే ముందు అక్కడ ట్యూషన్ ఫీజు వాటికైతే nara lokesh గారు సొంతగా డబ్బులు ఇవ్వడంతో పాటు విధి విధానాలు ఖరారైన తర్వాత విదేశీ విద్యా పథకం కింద ఆదుకుంటామని కూడా nara lokesh గారు చెప్పడం జరిగింది. మన దివ్యాంగ విద్యార్థులందరికీ కూడా ప్రభుత్వంతో సంబంధం లేకుండా nara lokesh గారు తన సొంత ఖర్చులతో వారందరికీ కూడా ల్యాప్టాప్స్ కొనిచ్చారు.
సో ఇది అంటే విద్యా వ్యవస్థలో ప్రక్షాళన తీసుకురావటం కోసం nara lokesh గారు అనుక్షణం శ్రమిస్తున్నారు. దానికి కావాల్సింది ఏంటంటే ఉపాధ్యాయుల నుంచి కొంత తోడ్పాటు కావాలా. ఇప్పుడు ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించమని అడిగారు, ఓకే, nara lokesh గారు స్పందించారు, పరిష్కరిస్తూ వస్తున్నారు. ఇతర సమస్యలు కూడా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. కానీ nara lokesh గారు కోరుకునేదేంటి? విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించాలా, విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలి. ఆ బాధ్యత గురువుల చేతుల్లో ఉంది, మీరు ఆ కర్తవ్యాన్ని నెరవేర్చండి, ఇతరవన్నీ కూడా నేను చూసుకుంటానని చెప్పి nara lokesh గారు చెబుతున్న పరిస్థితి. సో నిజంగా ఇలాగ ప్రభుత్వము అలాగే ఉద్యోగులు కలిసిగన ఏదైనా ఒక వ్యవస్థలో పనిచేస్తే ఖచ్చితంగా సమూలమైన మార్పు వస్తుంది. ఇదేమి బ్రహ్మ విద్య కాదు, ఏమి ఆ గాలిలో మాయలో మంత్రాలు చేయాల్సిన అవసరం లేదు. చిత్తశుద్ధితో కొంత సుదీర్ఘకాలం పనిచేయగలిగితే, ఒక నాలుగైదేళ్ల పాటు ఆ ఈ విధానాలు కనుక కొనసాగితే ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ ఖచ్చితంగా ఉత్తమ ఫలితాలు చూస్తారు. సో nara lokesh గారు కోరుకునేది కూడా అదే. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధ్యాయులు పార్టీలతో సంబంధం లేకుండా nara lokesh గారిని అభినందిస్తున్నారు అంటే ప్రధాన కారణం అదే. గతంలో జగన్మోహన్ రెడ్డి యాప్ల పేరుతో ఉపాధ్యాయుల మీద చాలా భారాలు పెట్టారు. సో ఇప్పుడు ఆ యాప్ల భారాన్ని తొలగించాలి, దానికి అవసరమైతే ప్రతి పాఠశాలలో ఒక ఉద్యోగిని ఏర్పాటు చేయడం కానివ్వండి, లేదా ఇప్పుడు ఆల్రెడీ సచివాలయ ఉద్యోగుల్లో కొంతమంది ఉన్నారు, ఆల్రెడీ అక్కడ డిజిటల్ అసిస్టెంట్ ఉన్నారు, లేదా ఎడ్యుకేషన్ వెల్ఫేర్కి సంబంధించిన ఒక అసిస్టెంట్ ఉన్నారు. వీరిలో ఒకరిని హై స్కూల్కి అటాచ్ చేస్తే ఏదైతే ఇతర ఇప్పుడు మిడ్ డే మీల్స్ అప్పుడు కానివ్వండి, లేదా నాడు నేడు పనులు జరుగుతున్నప్పుడు మెటీరియల్ వచ్చినప్పుడు కానివ్వండి, ఇలా ఇతర పనులన్నీ కూడా ఉపాధ్యాయులు చూడాల్సి వస్తుంది. వాటిని కూడా nara lokesh ఒక ప్రాధాన్యత క్రమంలో తొలగించడంతో పాటు దానికి ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేస్తే ఉద్యోగులు సక్రమంగా పనిచేస్తారు, ఉపాధ్యాయులు విద్యార్థులకు పాఠాలు చెప్పడం మీద దృష్టి కేంద్రీకరిస్తారు. అప్పుడు ఉత్తమ ఫలితాలు సాధించడానికి అవకాశం ఉంటుంది. సో ప్రభుత్వము అలాగే ఆ ఉపాధ్యాయులు లేదా ఉద్యోగులు వీరందరూ కూడా కలిసి పనిచేస్తే ఖచ్చితంగా రాష్ట్రంలో మెరుగైన ఫలితాలు వస్తాయంటంలో ఎటువంటి సందేహం లేదు.